Vijayawada Sitara centre ఎగ్జిబిషన్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఉదయం పూట జరగడంతో సందర్శకులు ఎవరూ లేక ఖాళీగా ఉండటంతో పెను ప్రమాదం తప్పింది. అదే సాయంత్రం వేళ జరిగి ఉంటే భారీ ప్రాణ నష్టం జరిగి ఉండేది. ఈ ప్రమాదానికి గల కారణాలేంటి? గత నెల 28తోనే ఎగ్జిబిషన్ నిర్వాహకులు పొందిన అనుమతులకు గడువు ముగియగా సుమారు 15 రోజుల నుండి ఎలా కొనసాగుతుంది? కూతవేటు దూరంలో ఉన్న పోలీసులు దీనిపై దృష్టి ఎందుకు సారించలేదు? రోడ్డుపై చిన్న తోపుడు బండి పెడితే నానాయాగి చేసే మున్సిపల్ అధికారుల కళ్లకు ఇది కనబడలేదా? ఈ ఎగ్జిబిషన్ ద్వారా వచ్చే వినోద పన్ను ఎవరి జోబులోకి వెళుతుంది? గత ఏడాది ఇదే ఎగ్జిబిషన్లో ఒక వ్యక్తి విద్యుత్ ఘాతికానికి గురై చనిపోయింది వాస్తవం కాదా? అప్పుడు కూడా పెను ప్రమాదం తప్పిందనేది కాదనలేని సత్యం. రాజకీయ నాయకుల ప్రోత్సాహంతోనే అనుమతులు లేకపోయినా ఈ ఎగ్జిబిషన్ విషయంలో అధికారులు గమ్మునుండిపోయారా? ఇలా ఈ ప్రమాదానికి సంబంధించి జవాబులు లేని ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. మధ్యాహ్నం సుమారు 12 గంటలకు మంటలు ఒక్కసారిగా చెలరేగటంతో స్థానికులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. పక్కనే ఉన్న పాఠశాల విద్యార్థులు గ్యాస్ బండలు పెద్ద శబ్దంతో పేలుతుంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమన్నారు. ఎగ్జిబిషన్లో ప్రదర్శనకు సంబంధించిన మూగజీవాలు మంటల వేడి తాకిడికి కకలావికలమయ్యాయి. సమయానికి అక్కడే ఉన్న కొంతమంది జనసైనికులు, అటుగా వెళ్లే యువకులు వెంటనే స్పందించి ప్రమాదాన్ని నివారించడానికి తమ వంతు కృషి చేయటంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదంతోనైనా సంబంధిత శాఖ అధికారులు మరియు స్వలాభం చూసుకునే నాయకులు గుణపాఠాలు నేర్చుకుంటే నగర ప్రజలకు వినోదం దూరం కాకుండా ఉంటుంది.
జనవరి 28వ తారీఖు కల్లా ఈ ఎగ్జిబిషన్ పర్మిషన్ అనేది అయిపోయింది. కానీ అధికారులు నిమ్మకి నీరెత్తినట్టు ఎగ్జిబిషన్ నడుస్తున్నా కానీ ఏమీ తెలియనట్టు ఇటు మా కార్పొరేషన్ సిబ్బంది కానీ, అలాగే ఫైర్ సిబ్బంది కానీ, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంటు తెలిసి తెలియనట్టు కళ్ళు మూసుకొని ఉన్నాయి. ఈరోజు ఇంత పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. పక్కనే ఒక స్కూల్ ఉంది, అలాగే చుట్టుపక్కల ప్రజలు ఉన్నారు.
మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో ఇక్కడ గ్యాస్ బండ ఫైర్ అయిన సౌండ్ మాకు వినపడితే పక్కన మా ఆఫీసు వెంటనే ఇక్కడికి వచ్చి ఏం జరుగుతుందో అని చూసి పోలీసు వారికి కానీ అగ్నిమాపక సిబ్బందికి కానీ వెంటనే ఇన్ఫార్మ్ చేశాం. అదేవిధంగా మాతో పాటు వచ్చిన జన సైనికులందరూ కూడా లోపల ఉన్న ఏదైతే గ్యాస్ బండ్లు ఉన్నాయో కొన్నింటిని మేము బయట పెట్టాము. ఆ అగ్నిమాపక సిబ్బంది వారు కానీ పోలీసు సిబ్బంది గారు కానీ వెంటనే స్పందించి అందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళు కూడా పోలీసు వారు కూడా వాళ్ళ ప్రాణాలు తెగించి లోపలికి వచ్చి మేమందరం ఇక్కడ ఉన్న బడ్స్ అన్నింటిని కూడా బయటకు వదిలాం. ఆ అన్నింటికి ఎదురు నుంచి అటు నుంచి ఇటు నుంచి అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు అయితే ఆర్పుకుంటూ వచ్చారు. అదేవిధంగా కొంతమంది ఇప్పుడు వచ్చారండి. ఇక్కడ ఈ అగ్నిమాపక ప్రమాదం జరిగాక దారిని పోయే స్థానికులు కానీ, అదేవిధంగా జన సైనికులు కానీ, కూటమి వాళ్ళు కానీ, పోలీసు వారు కానీ, అగ్నిమాపక సిబ్బంది కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ అందరూ వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటే, అదేవిధంగా కొంతమంది మీడియా మిత్రులు కూడా మాతో పాటు సహకరించి ఇక్కడ పనిచేశారు. ఇప్పుడు కొంతమంది ఇక్కడికి వచ్చి ఏదేదో ప్రెస్ మీట్లు, వాళ్ళు వచ్చి చేసిందే లేదు, అంతా ఆర్పేశాక కొంతమంది వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఏదో దానివల్ల జరిగింది, దీనివల్ల జరిగిందని ప్రెస్ మీట్లు పెడతాం తప్ప వాళ్ళ వల్ల ఒరిగిందేం లేదు. గత ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పిదాలన్నింటినీ ముందు సరిచూసుకోమని చెప్పండి. మా ప్రభుత్వం మీద నిందలేయటం ఆపుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. వాళ్ళు చేసింది ఏం లేదు. ఇక్కడ అన్ని రకాలుగా అన్ని చెక్ చేసుకుని మా అధికారులు ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు. అదేవిధంగా లాస్ట్ 28వ తారీఖు నాడు పర్మిషన్ అయిపోతే అతను ఎక్స్టెన్షన్కి వెళ్ళారని చెప్పారు. ఆ ఎక్స్టెన్షన్ ఉందా లేదా అనేది చూసి పోలీసు వారు దాని మీద చర్యలు తీసుకుంటారు. వీళ్ళందరూ మాట్లాడే అవాస్తవాలు ఇక్కడ.